నమస్కారం, welcome to Medi Talks. నేను మీ doctor Tirunadhar, consultant physician, Ridi hospital. ఈరోజు ఒక కామన్ డౌట్ గురించి కొంచెం తెలుసుకుందాం. మామూలుగా ఎవరికైనా జ్వరం వచ్చినప్పుడు కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా, దగ్గు వచ్చినా మనం యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేస్తాం. సో ఈ యాంటీబయాటిక్ వాడినప్పుడు ఆయన మధ్యలోనే నయమైంది అనుకోండి పేషెంట్, అప్పుడు ఆ యాంటీబయాటిక్స్ని కంటిన్యూ చేయాలా వద్దా? సార్ నాకు జ్వరం అయితే తగ్గిపోయింది, ఇంకా యాంటీబయాటిక్స్ 4 డేస్ కోర్స్ ఉంది, ఇది కంప్లీట్ చేయాలా మధ్యలో ఆపేయాలా అంటారు. ఇమీడియట్గా మనకు వచ్చే డౌట్ ఏంటంటే, ఎవరిని అడిగినా డాక్టర్స్ని చాలామంది ఏమని చెప్తారంటే, మీరు ఖచ్చితంగా యాంటీబయాటిక్స్ని ఇచ్చిన కోర్స్ని కంప్లీట్ చేయాలి అని చెప్తారు. ఎందుకు ఇది ఇలా వచ్చింది అని అంటే, అసలు వారం అంటే ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది అని చూసుకుంటే, వారానికి 7 రోజులు ఉండాలన్న విషయాన్ని ఫస్ట్ మొట్టమొదటి చెప్పింది కాన్స్టాంటైన్ the great. ఆయన 321వ సంవత్సరం, క్రీస్తు శకం 321వ సంవత్సరంలో ఫస్ట్ టైం చెప్పాడు వారంలో 7 రోజులు ఉండాలని చెప్పి. ఇప్పటికీ మనకి 1709 సంవత్సరాలు అవుతుంది, అయినా కూడా ఇప్పటికీ ఇంత ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ డెవలప్ అయినా, ఇంత సైంటిఫిక్ డెవలప్ అయినా కూడా ఇప్పటికీ డాక్టర్లు కూడా యాంటీబయాటిక్ రాస్తే 7 లేదా 10 రోజులు లేదా 14 రోజులు అని మాత్రమే రాస్తారు. ఇప్పుడు ఇంత ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ డెవలప్ అయినా కూడా అదే వారం అనేది పనిచేస్తుంది అనడానికి గ్యారంటీ ఉందా అన్నది ఒక డౌట్ ఉంటుంది. అంటే ఇది ఏ రకమైన కొలమానం, 7 రోజులు కానీ 14 రోజులు కానీ 10 రోజులు యాంటీబయాటిక్ వాడాల్సిందే అన్నది ఏ రకమైన కొలమానం అన్నది చాలా మందికి డౌట్ ఉంది. సో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఆయన నోబెల్ ప్రైజ్ పొందిన తర్వాత 1945లో ఒక స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్లో ఆయన ఏమని చెప్పాడంటే, మీరు పెన్సిలిన్ వాడేది ఉంటే ఖచ్చితంగా సరిపడంత పెన్సిలిన్ వాడండి, లేదంటే మీకున్న రోగం బ్యాక్టీరియా తోటి వస్తే ఆ బ్యాక్టీరియా చనిపోదు, అంతేకాకుండా మిగిలిన బ్యాక్టీరియా మనం ఏదైతే పెన్సిలిన్ వాడుతున్నామో దానికి రెసిస్టెన్స్ వచ్చి ఆ రెసిస్టెన్స్ తోటి మీకు వ్యాధి తగ్గకపోగా ఇంకా మీరు వేరే వాళ్ళకు కూడా ఆ వ్యాధిని అంటించే ఆస్కారం ఉంది అని చెప్పాడు. కాబట్టి మీరు ఎప్పుడు యాంటీబయాటిక్ వాడేదన్నా ఖచ్చితంగా కోర్స్ వాడాలి, మీ కంప్లీట్గా క్యూర్ అయ్యేంత వరకు. ఇంకా ఎక్కువ వాడడం కూడా మంచిది, అది మీకు మంచిది, మీ సమాజానికి కూడా మంచిదని నోబెల్ లారియట్ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ 1945లో చెప్పాడు. కానీ అది ఎంతవరకు నిజం? అది ఆయన చేసిన ఒక ప్రయోగంలో ఏమని తేలింది అని అంటే, వాళ్ళ పేషెంట్కి స్ట్రెప్టోకోకల్ ఫారింజియల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు తక్కువ డోస్ యాంటీబయాటిక్ వాడితే ఆ డిసీజ్ అనేది వాళ్ళ వైఫ్కి ట్రాన్స్మిట్ అయిపోయి ఆమె చనిపోయే పరిస్థితి వచ్చింది. అది ఆ కాలంలో అట్లా ఉంటుండే. వాళ్ళు అప్పుడు యూజ్ చేసిన పెన్సిలిన్ డోస్ కూడా అడిక్వేట్ లేకుంటుండే. సో అప్పుడు వాళ్ళు దానికి ఏమని చెప్పారంటే, ఎక్కువ రోజులు యాంటీబయాటిక్ వాడితే మనకి రెసిస్టెన్స్ అనేది రాదు, కాబట్టి డిసీజ్ తొందరగా తగ్గిపోతుంది అన్నది వాళ్ళ ఊహాగానం. అంతేకాకుండా దీని మీదనే హోవర్డ్ ఫ్లోరీ అనే అతను కూడా ఒక ప్రయోగం చేశాడు. దీంట్లో వాళ్ళు 4 గ్రాముల పెన్సిలిన్ని యూజ్ చేసి స్టాఫిలోకోకల్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యూరిన్లో ఈ పెన్సిలిన్ ఎంత వస్తుంది అన్నది చూసుకుంటూ వెళ్ళారు. ఎప్పుడైతే పెన్సిలిన్ అనేది తగ్గిందో ఆయన రోగం అనేది మళ్ళీ తిరగబెట్టడం స్టార్ట్ అయింది. అప్పటి వరకు తగ్గే ముఖం పట్టిన రోగం అనేది మళ్ళీ తిరగబడడం స్టార్ట్ అయింది. అంటే మనకు బాడీలో అడిక్వేట్గా పెన్సిలిన్ అనేది ఉన్నంత వరకు ఆయనకు రోగం అనేది క్యూర్ అయింది. ఎప్పుడైతే పెన్సిలిన్ అనేది బాడీలో తగ్గిందో మళ్ళీ రోగం తిరగబెట్టడం స్టార్ట్ అయింది. కాబట్టి ఈ రెండు విషయాలను బట్టి ఇన్ని రోజుల వరకు ఏమనుకున్నానంటే యాంటీబయాటిక్ ఎప్పుడు స్టార్ట్ చేసినా అది తప్పనిసరిగా 7 లేదా 14 రోజులు వాడాలి, అంతేగాని దానికి తిరుగులేదు. అట్లా వాడకపోతే మనకి రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. యాంటీబ్యాక్టీరియల్ రెసిస్టెన్స్ వచ్చేసి మనకి ఎక్కువ వ్యాధి నిరోధక బ్యాక్టీరియా తయారయ్యే ఆస్కారం ఉంటుంది. అది మన సమాజానికి కానీ మనకు కానీ మంచిది కాదు అన్న విషయం అనుకున్నారు. WHO ఏమని చెప్పిందంటే మీరు ఎప్పటికి కూడా మీకు ప్రిస్క్రైబ్ చేసిన ట్రీట్మెంట్ ఫుల్గా వాడాలి, లేకపోతే ఏదైతే బ్యాక్టీరియా ఉందో ఆ బ్యాక్టీరియా డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియాగా అవతరించే ఆస్కారం ఉంది. కాబట్టి దాంతో మనకు సమాజానికి చాలా చేటు అవుతుంది. కాబట్టి WHO కూడా కంప్లీట్గా కోర్స్ వాడమని చెప్పింది. కానీ రీసెంట్గా తేలింది ఏంటంటే ఈ స్ట్రెప్టోకోకల్ పయోజిన్ అనే బ్యాక్టీరియా మీద వాళ్ళు చేసిన రీసెర్చ్లో యాంటీబయాటిక్ తోటి సంబంధం లేకుండానే అది తన జెనెటిక్ మ్యూటేషన్స్ తోటి డ్రగ్ రెసిస్టెన్స్ని పెంపొందించుకుంటుందని తెలియంది. సో ఇవన్నీ ఇప్పుడైతే కొట్టిపారేయచ్చు. యాంటీబయాటిక్ అనేది తప్పనిసరిగా 7 లేదా 14 రోజులు వాడాల్సిన అవసరం లేదు. WHO చెప్పినట్టు మీరు నార్మల్గా ఫీల్ అయిపోయినా, మీకున్న వ్యాధికి సంబంధించిన లక్షణాలన్నీ అయిపోయిన తర్వాత కూడా మీరు యాంటీబయాటిక్స్ కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. రీసెంట్ స్టడీస్ ఏమని చెప్తున్నాయంటే దీనికి భిన్నంగా మనము తక్కువ రోజులు యాంటీబయాటిక్ వాడితే కూడా ఎక్కువ రోజులు వాడిన యాంటీబయాటిక్కి ఉండాల్సిన రెస్పాన్సే వస్తుంది. అంతేకాకుండా మన రోగం తగ్గిన తర్వాత కూడా యాంటీబయాటిక్లు అదే పనిగా వాడుతూ ఉంటే దాంతో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ డెవలప్ అయ్యే బ్యాక్టీరియా తయారవుతుందని రీసెంట్ స్టడీస్ చెప్పినాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా ఫీల్ అవుతున్నారు అంటే మీరు బెటర్ ఫీల్ అవుతున్నారు, మీకు రోగం నయం అయిపోయింది అనుకున్నప్పుడు యాంటీబయాటిక్ బంద్ చేయడం మంచిది. సో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ ఎందుకు మనకంత బాదర్శం అయింది అని అంటే ప్రతి సంవత్సరం 7 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ బ్యాక్టీరియా తోటి ఎఫెక్ట్ అయ్యి చనిపోతున్నారు. సో దీని అన్నిటికీ కారణం యాంటీబయాటిక్ ఎక్కువ వాడకపోవడం అన్నది ఒక మిత్ మాత్రమే అది. సో ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది నార్మల్గా టార్గెట్ సెలెక్షన్, కొలాటరల్ సెలెక్షన్ అని రెండు రకాలుగా జరుగుతుందని గుర్తించారు. ఈ టార్గెట్ సెలెక్షన్ అంటే కొన్ని రకాల వ్యాధులలో అంటే ట్యూబర్క్యులోసిస్ కానీ, HIV, malaria, gonorrhoea, టైఫాయిడ్ ఇట్లాంటి బ్యాక్టీరియాలలో ఏమవుతుందంటే యాంటీబయాటిక్ స్టార్ట్ చేసే ముందు నుంచి కానీ, వాడుతున్నప్పుడు కానీ, అయిపోయిన తర్వాత కానీ వాటిలో కొన్ని రకాల బ్యాక్టీరియాలు జెనెటిక్ మ్యూటేషన్ తోటి వాటికి రెసిస్టెన్స్ పెంచుకోవడం జరుగుతుంది. సో దానికి యాంటీబయాటిక్ వాడడానికి ఏం రీజన్ లేదని తెలిసింది. కొలాటరల్ సెలెక్షన్కి వచ్చినప్పుడు ఒక్క బ్యాక్టీరియా తోటి వచ్చిన రోగాని కోసమే వాడుతున్నాం, కానీ మన బాడీలో చాలా బ్యాక్టీరియా ఉంటుంది, అది మనకు ఉపయోగకరమైన బ్యాక్టీరియా కూడా ఉంటుంది. గట్ బ్యాక్టీరియా అని చెప్తారు. సో మనకు కమన్సల్ బ్యాక్టీరియా అని చెప్తారు. మనకి అవి చాలా ఉపయోగకరమైన బ్యాక్టీరియా. మనం యాంటీబయాటిక్ అదే పనిగా వాడినప్పుడు ఏమవుతుందంటే ఈ మనకు ఉపయోగకరమైన బ్యాక్టీరియా కూడా రెసిస్టెన్స్ అయిపోయి అది మళ్ళీ క్రాస్ ట్రాన్స్మిషన్ అంటే వాటి స్పీసీస్లో ఉన్న ఆ వాటి స్ట్రెయిన్లకే కాకుండా వేరే బ్యాక్టీరియా కూడా మన జెనెటిక్ మ్యూటేషన్ని ట్రాన్స్మిట్ చేయడం ద్వారా ఈ రెసిస్టెన్స్ని మిగతా ప్యాథోజెనిక్ బ్యాక్టీరియాకు రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఎక్కువ రోజులు యాంటీబయాటిక్ వాడితే ఈ రకంగా ట్రాన్స్మిట్ అయిన యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ తోటి ఇంకా ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ పెరిగిపోవడం జరుగుతూ ఉంది. షార్ట్ కోర్స్ యాంటీబయాటిక్ వాడడం అనేది మనకు ఫిక్స్డ్ డోస్ యాంటీబయాటిక్ అంటే 7, 10, 14 రోజులు వాడని దానికంటే తక్కువ ఎఫెక్టివ్ ఉంటుందా అనేది మిత్ అని తేలిపోయింది. సో మనకి అన్కాంప్లికేటెడ్ అంటే కాంప్లికేషన్స్ ఏం లేని సింపుల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ, దగ్గు కానీ, త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, సెల్యులైటిస్ అంటే పుండు, మానని పుండు ఉంటుంది అంటే చీముగారని పుండు కానీ, ఇట్లాంటి వాటికి మనము 7 నుంచి 14 రోజులు వాడాల్సిన అవసరం లేదు. మనము వీటికి 5 రోజుల లోపల మన యాంటీబయాటిక్ సరిపోతుంది. వీటికి ఎగ్జెప్షన్ ఏంటంటే స్ట్రెప్టోకోకల్ ఫారింజైటిస్ అనే ఇన్ఫెక్షన్ ఒక్కదానికి మనము ఎక్కువ రోజులు యాంటీబయాటిక్ వాడాల్సి వస్తుంది. అంతేకాకుండా ఓటైటిస్ మీడియా అంటే చెవిలో చీము రావడం అనేది చిన్నపిల్లల్లో 2 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న చిన్నపిల్లల్లో వచ్చిన వాళ్ళలో కూడా మనం యాంటీబయాటిక్స్ ఎక్కువ రోజులు వాడాలి. అవే కాకుండా ఆస్టియోమైలైటిస్ అంటే బోన్కి, ఎముకలకి ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ, ఎండోకార్డైటిస్ అంటే గుండె లోపల మనకు చీము పట్టి దానికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావడం కానీ జరిగితే యాంటీబయాటిక్స్ మాత్రం మన క్లినిషియన్ చెప్పిన ప్రకారం ఎక్కువ రోజులు, కొన్నిసార్లు నెలలు కూడా వాడాల్సి ఉంటుంది. ఇంకోటి, షార్ట్ కోర్స్ యాంటీబయాటిక్ వాడితే పెద్ద డిజాస్టర్స్. అది వాడితే మనకి రెసిస్టెన్స్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది, దాంతో మనకే కాకుండా సమాజానికి కూడా చేటు చేస్తుంది అన్నది కూడా ఒక మిత్. ఎందుకంటే ఎక్కువ రోజులు యాంటీబయాటిక్ వాడితేనే మనకు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుందని మనం ఇంతకుముందు నేర్చుకున్నాం. కాబట్టి ఇది కూడా ఒక మిత్. ఎక్కువ రోజులు యాంటీబయాటిక్ వాడితే మనకి పేగుల్లో ఉన్న మనకు ఉపయోగకరమైన బ్యాక్టీరియా కూడా వెళ్ళిపోవడము, ఆ లోపల మనకి క్లాస్ట్రీడియం డిఫిసిల్ అనే ఇంకో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, అది చాలా ప్రాణాంతకమైంది. అట్లా రావడానికి కారణం కూడా ఎక్కువగా మనం డిసీజ్ తగ్గిన తర్వాత కూడా ఎక్కువగా యాంటీబయాటిక్ వాడడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. సో ఇప్పుడు మనం తెలుసుకుంది ఏంటంటే మీకు ఇచ్చిన యాంటీబయాటిక్స్ కోర్సు 7, 10, 14 రోజులు కంటిన్యూ చేయాలి మీరు నయమైపోయిన తర్వాత కూడా అన్నది మాత్రం ఒక మిత్, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్ ఇన్ఫెక్షన్స్కి మనము మన ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన డాక్టర్ని కన్సల్ట్ అయ్యి కంప్లీట్ కోర్సు అన్నది కాకుండా ఎగ్జాక్ట్లీ ప్రిస్క్రైబ్డ్ టైం అన్నదాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో WHO కూడా ఇప్పుడు కంప్లీట్ the course అన్న వర్డ్ని తీసేసి ఎగ్జాక్ట్లీ ప్రిస్క్రైబ్డ్ అన్న వర్డ్ని ఇంప్లిమెంట్ చేసింది. కాబట్టి సాధారణంగా వచ్చే వ్యాధులకి మనము 7 నుంచి 7 కానీ 10 కానీ 14 రోజులు యాంటీబయాటిక్ వాడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే ఫీల్ బెటర్, మీకు మంచిగా అనిపిస్తుందో అప్పుడు యాంటీబయాటిక్ని బంద్ చేయొచ్చు. Thank you.